Start.
మరి ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా మరి ఇక్కడ జరుగుతున్న జాతర చూస్తే మనకు అర్థమవుతుంది. ఎంత పెద్ద ఎత్తున వాళ్ళు మన అర్యం వంశస్థులు చాలా వాళ్ళ యొక్క ఆచారాన్ని ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అలాగే మన యువత కూడా రాబో కాలంలో కూడా వారి ఆచార వ్యవహారాలు మర్చిపోకుండా ఈ యొక్క జాతరని వాళ్ళు ఘనంగా నిర్వహించి మన సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరికి విన్నపిస్తున్నాను. అలాగే అమ్మగారు కూడా, మన మినిస్టర్ గారు సీతక్క గారు కూడా ఈ గుడికి శాంక్షన్ చేశారు. ఓ 5 lakhs వరకు శాంక్షన్ చేశారు. 16 లక్షల వరకు ఇక్కడ శాంక్షన్ చేశారు. ఇక్కడే కాదు, ఇక్కడ ఎక్కడైతే మన తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే గిరిజన జాతరలు ఉన్నాయో ప్రతి ఒక్కటి రాబో రోజుల్లో వారి యొక్క విశిష్టతను అద్దం పట్టేలా వాటి కంపల్సరీ డెవలప్మెంట్ అక్కడ కంపల్సరీ ఉంటుంది. వారి యొక్క విశిష్టతను కూడా ప్రతి ఒక్కరికి తెలంగాణ ప్రజలందరికీ తెలియజేసే విధంగా రాబో రోజుల్లో ఈ జాతరను ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా భక్తులు ఈ యొక్క పగిడిద్దరాజుని దర్శించుకొని, అలాగే మన జాతరను ఎప్పుడూ మీరు అందరూ గుర్తించుకొని ఇలాగే పెద్ద ఎత్తున మన ఆచారాలు సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు సాగాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.